N777 న్యూస్కి స్వాగతం.
ఓకే. వాడేది. ఓకే. వాడేది.
మా కూటమి ప్రభుత్వం ఓకేనా? మా కూటమి ప్రభుత్వం ప్రధాన లక్ష్యమే పేదల సంక్షేమం, సామాజిక భద్రత కల్పించాలి, వాళ్ళకు ఒక ఆర్థిక భరోసా కల్పించడమే మా ప్రధాన లక్ష్యం. అందులో భాగంగానే ఒక ప్రధానమైన పథకం ఈ ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పథకం. ఈరోజు ఆ పథకం సందర్భంగా 1వ తారీఖు సందర్భంగా మేము ఏలేశ్వరం నగర పంచాయతీ 5వ వార్డులో పెన్షన్దారులకు ప్రతి ఒక్క లబ్ధిదారులకి పెన్షన్ అందాలి అనే ముఖ్య ఉద్దేశంతో పెన్షన్దారులకి అందరికీ కూడా పెన్షన్ అందించడం జరిగింది. ఏదైతే ఎన్నికల్లో మాట ఇచ్చామో 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి మాట ప్రకారం ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్క లబ్ధిదారికి 4,000 రూపాయలు 1వ తారీఖు ఉదయమే వారికి ఇంటికి తెచ్చి అందించేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు మేము ఇక్కడ 5వ వార్డుకి రావడం జరిగింది. ఈ రోజు మరో ముఖ్య ముగ్గురికి కొత్త పెన్షన్లు కూడా రావడం జరిగినాయి. అదేవిధంగా అన్ని పథకాలు కూడా పేదలకి సంక్షేమానికి వారికి ఒక ఆర్థిక భరోసా కల్పించాలన్నదే మా కూటమి ప్రభుత్వం లక్ష్యం. రాబోయే కాలంలో కూడా వారి కోసం, అన్ని వర్గాల వారి కోసం కూడా వారి సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి అన్నిటికీ సమాంతరంగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం పాల్గొన్న అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.